ఆంధ్రప్రదేశ్లో పేరుకుపోయిన మిర్చి నిల్వల విషయం, రాబోయే సంవత్సరంలో మిర్చి సాగు ఎంత స్థాయిలో చేస్తారనే విషయం మీద నిపుణులు అయితే ఒక అప్డేట్ ఇచ్చారండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో విపరీతంగా మిర్చి పేరకపోవడం వల్ల ధరలు పడిపోయే అవకాశం ఉంది. ఈసారి కూడా మిర్చి విస్తీర్ణంగా ఎక్కువగా వేస్తే రైతులకైతే గిట్టుబాటు ధర రాకపోగా భారీగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. మరి ఆ విషయంలో మనం సమాచారం తెలుసుకుంటాం. తర్వాత ఏ ఏ మార్కెట్లో మిర్చి ఎంత రేటు వెళ్ళింది అనేది కూడా తెలుసుకుంటాం. ఇటీవల ముగిసిన ఆర్థిక సంవత్సరం అంటే 2024-2025 మార్చి లోపల భారత్ నుండి మిర్చి ఎగుమతి 2023-24తో పోలిస్తే కనుక 19% పెరిగిందండి. శాతం పెరిగినప్పుడు కూడా విలువ దృష్ట్యా రేట్ అయితే మనకు రావాల్సినంత రాలేదు. 150 కోట్ల డాలర్ల నుండి తగ్గి 134 డాలర్లు మాత్రమే, 134 కోట్ల డాలర్లకు మాత్రమే పరిమితమైంది. ఎగుమతి పెరిగినా కూడా ఆర్థికంగా లబ్ధి పొందింది ఏమీ లేదు. అయితే మొత్తం మసాలాల ఎగుమతిలో మిర్చి భాగస్వామ్యం 25% మాత్రమే నమోదైంది. భారత మిర్చి ధరలు చౌకగా ఉన్నందున ఎగుమతిదారులకు మద్దతు లభిస్తుందని వ్యాపార వర్గాలు భావిస్తూ ఉన్నాయి. ఇక గుంటూరు మార్కెట్ అయితే వేసవి సెలవు ముగిసిన తర్వాత ఓపెన్ అయింది. యార్డులో మిర్చి లావాదేవీలు పునఃప్రారంభమయ్యాయి. ఈ వారం వరకు 1,00,000 బస్తాల నాన్ ఏసీ సరుకు రాబడి కాగా 80,000 బస్తాల సరుకు అమ్మకం అయిందని చెప్తున్నారు. ఇందులో నాన్ ఏసీకి సంబంధించి తేజ 7,500 నుంచి 11,000 వరకు నడిచింది. మిగతా రకాలు వచ్చేసి 6,000 నుంచి 9,000 వరకే నడిచాయని చెప్తున్నారు. తేజ తాలూకాయలు వచ్చేసి 5,000 నుంచి 6,500 మధ్య నడిచింది. తాలూకాయలు వచ్చేసి అందులో కొన్ని తక్కువ రకం కూడా 3,000 5,000 మధ్య నడిచిందండి. గుంటూరు శీతల గిడ్డంగుల నుండి వారంలో సుమారు 1,90,000 బస్తాలు సరుకు బయటికి రాగా 10,000 బస్తాలు మాత్రమే సరుకు అమ్ముడైందని చెప్తున్నారు. ఇందులో మీడియం, మీడియం బెస్ట్ రకాలు అత్యధికంగా 70% మరియు డీలక్స్ రకాలు 30% సరుకు రాబడి అయిందని చెప్తున్నారు. ఈ ఏడాది ఇబ్బడి ముబ్బడిగా పేరుకుపోయిన సరుకు నిల్వలు పంజాబ్లోనూ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనూ నాణ్యమైన సరుకు సరఫరా అవుతా ఉందని చెప్తున్నారు. ఆంధ్ర మిర్చి కొనుగోళ్లు దాని కారణంగా డీలా పడ్డాయని కూడా వ్యాపారులు భావిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో డీలక్స్ రకాలకు ఆదరణ పెరిగే అంచనాతో సరుకు విక్రయించేందుకు స్టాకు పెట్టుకున్నటువంటి మిర్చి వ్యాపారులు విముఖత అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాబోయే సీజన్ కోసం కొత్త విత్తనం వినియోగం భారీగా తగ్గే అంచనా ఇందుకు ప్రధాన కారణమని చెప్పవచ్చు. రైతులు కూడా విత్తనాలు చురుగ్గా కొనడం లేదు. తద్వారా రాబోయే ఉత్పత్తి తగ్గనున్నట్లు స్పష్టమవుతా ఉంది. అయితే గుంటూరు మార్కెట్లో తేజ 11,000 13,500 వరకు నడిచింది.
ఏసీ రకం అండి ఇది. డీలక్స్ వచ్చేసి 13,600, 13,800 నడిచింది. 355 బాడీ రకానికి వచ్చేటప్పటికి 10,000 నుంచి 12,500 నడిచింది. సి జంట బడిగ రకం వచ్చేసి 5531 10,000 నుంచి 12,000 వరకు నడిచింది. డీడీలు 10,000 నుంచి 13,000 వరకు నడిచాయి. 2043 బడిగ రకానికి వచ్చేటప్పటికి 12,000 నుంచి 13,500 వరకు రేటు ధర పలికింది. 341 రకం 11,000 నుంచి 13,500 వరకు ధర పలికింది. 2043 బాడీ రకానికి వచ్చేటప్పటికి 12,000 నుంచి 13,500. డీలక్స్లు వచ్చేసి 14,000 ధర పలికాయండి. నెంబర్ 5 రకం వచ్చేటప్పటికి 11,000, 13,500. 273 కుబేరా వచ్చేసి 10,000 రూపాయల నుంచి 12,500 వరకు ధర పలికింది. 334 సూపర్ రకానికి వచ్చేటప్పటికి 10 రకాలు 10,000 నుంచి 12,500 వరకు పలికిందండి. ఆర్మూర్ రకం వచ్చేటప్పటికి 9,500 నుండి 10,700 పలికింది. రోమి వచ్చేసి 11,500 నుంచి 12,500 వరకు పలికిందండి. డీలక్స్ రకానికి వచ్చేటప్పటికి 12,800. షార్క్ అండ్ స్టార్క్ అనమాట, చిన్నవి పొట్టిగా ఉంటే 11,000 నుంచి 12,500 పలికింది. క్లాసిక్ రకానికి వచ్చేటప్పటికి 9,500 నుంచి 10,500 రూపాయలు పలికింది. బంగారం రకానికి వచ్చేటప్పటికి 10,000 నుంచి 12,500 పలికిందండి. బుల్లెట్ రకానికి వచ్చేటప్పటికి 10,000 నుంచి 13,000 రూపాయలు పలికింది. తేజ తాలూకాయలు వచ్చేసి 6,500 నుంచి 7,500 పలికిందని చెప్తున్నారు. ఖమ్మం మార్కెట్ గత వారం 15,000 నుంచి 16,000 బస్తాలు రైతులు సరుకు కాగా 30,000 బస్తాలు శీతల గిడ్డంగుల సరుకు రాబడి కాగా తేజాలు వచ్చేసి 14,125, మీడియం సైజ్ వచ్చేసి 13,000, 13,500, తాలూకాయలు వచ్చేసి 7,000, 7,500, మీడియం రకం వచ్చేసి తాలూకాయల్లో 5,500 పలికాయండి. warangal విషయానికి వస్తే 14 నుంచి 15,000 బస్తాలు రాబడి కాగా నాణ్యమైన తేజ రకం 13,500, అందులో మీడియం అయితే 11,000 నుంచి 13,000 వరకు పలికింది. నాణ్యమైన 341 రకం 12,500, మీడియం రకానికి వచ్చేటప్పటికి 11,000 నుంచి 12,000 పలికింది. వండర్ షార్ట్ వచ్చేసి 14,300 పలికిందండి. మీడియం వచ్చేసి అందులో 11,000 నుంచి 14,000 వరకు పలికిందని చెప్తున్నారు. ఇంకా 5531 రకము 12,000 రూపాయలుగా పలికింది అంటున్నారు. దీపికా రకానికి వచ్చేటప్పటికి 13,000 రూపాయలు పలికింది అంటున్నారు. హైదరాబాద్లో గద్వాల, మహబూబ్ నగర్ ప్రాంతాల నుంచి గత వారం సుమారు 7 నుంచి 8 వేల బస్తాల శీతల గిడ్డంగుల సరుకు అమ్మకం కాగా తేజ రకం 12,000 నుంచి 13,000, సూపర్ 10 వచ్చేసి 11 నుంచి 12,500, ఆర్మూర్ రకం వచ్చేసి 10,000 నుంచి 12,000, 273 రకం వచ్చేసి 11,000 నుంచి 12,000 రూపాయలు, 341 వచ్చేసి 14,000 నుంచి 15,000 రూపాయలు పలికింది. 2043 వచ్చేసి 14,000 నుంచి 15,500కు పెరిగిందండి. C5 రకం వచ్చేసి 12,000 నుంచి 14,000 రూపాయలకు రేటు పలికింది. సి జంట అనే రకం వచ్చేసి 10,000 నుంచి 12,000 రూపాయలు పలికింది అంటున్నారు. తేజ తాలూకాయల విషయంలో 6,500 నుంచి 8,000 రూపాయలు పలికింది అంటున్నారు. అందులో కొంచెం నాసిగా ఉంటే 4,000 నుంచి 5,000 వరకే పలికిందంటున్నారు. కర్ణాటకలోని బ్యాడిగి మార్కెట్లో సోమవారం ఈ వారంలో మొత్తం ఈ వారంలో కలిసి 15,000 నుంచి 16,000 బస్తాలు ఏసీ సరుకు రాబడి కాగా 10,000 బస్తాల సరుకు మాత్రమే అమ్ముడైంది. ఇందులో 2043 ఏసీ రకం 10,000 నుంచి 15,000 పలికింది. 5531 రకం వచ్చేసి 9,000 నుంచి 11,500. ఇవి ఇప్పుడు మనం మాట్లాడుకునే ఏసీ రకాలండి. డబ్ల్యూ రకం వచ్చేసి 17,000 నుంచి 22,000 రూపాయలు. కేడిఎల్ వచ్చేసి 15,500 నుంచి 19,000 రూపాయలు పలికింది. డీడీలు వచ్చేసి 11,000 నుంచి 11,500. 2043 రకం వచ్చేసి తాలూకాయలు మాత్రం 3,000 నుంచి 3,500 వరకు పలికింది. మరియు ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్ శీతల గిడ్డంగుల నుండి కూడా గత వారం సుమారు 3 నుంచి 4,000 బస్తాలు అమ్మకం కాగా అందులో తేజాలు 11,500 నుంచి 13,700కు పలికింది. షార్కులు వచ్చేసి ఒక రకం 11,000 నుంచి 12,000కి పలికాయండి. మొత్తానికి ఏదేమైనా మిర్చి సాగు చేసే రైతులు, మిర్చి వ్యాపారాలు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దేశం నిండా ఎక్కడ పడితే అక్కడ ఏసీ కోల్డ్ స్టోరేజ్లో మిర్చి పంట నిల్వలు ఉన్నాయి. వచ్చే సంవత్సరం మిర్చి పంట సాగు తగ్గించకపోతే కనుక మిర్చి రైతుకి కన్నీరు తప్పమనేది చెప్తా ఉన్నారు. మరి ఈ విషయంలో మన మిర్చి రైతులు, మిర్చి వ్యాపారులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.